హాయ్ అండి, నా పేరు అశోక్, నాది విశ్వనాథ్పూర్ విలేజ్, కొందుర్గు మండల్. నేను లాస్ట్ మంత్ జనవరిలో 2024లో మన కొందుర్గు ఎంఆర్ఓ ఆఫీస్లో మా పొలానికి సంబంధించిన ROR అండ్ పానీల కోసం అని చెప్పేసి రికార్డ్ సెక్షన్లో అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ రికార్డ్ సెక్షన్లో మన బాలరాజు అండ్ హేమంత్ అనే ఇద్దరు వ్యక్తులు వన్ వీక్ తర్వాత వచ్చి తీసుకోమని చెప్పారు. సరే అని చెప్పేసి వన్ వీక్ తర్వాత వద్దామని చెప్పేసి వెళ్ళిపోయాను. వన్ వీక్ తర్వాత వచ్చి అడిగితే వాళ్ళు ఇంకా అవ్వలేదన్న, వీటికి అమౌంట్ కట్టాల్సి వస్తుంది, మరి అమౌంట్ ఇస్తే మీకు ప్రాసెస్ చేస్తాము అని చెప్పాడు. సరే అని చెప్పేసి అన్న ఎంత అమౌంట్ అవుతుంది అని అంటే ఒక 40,000 అవుతుంది అని చెప్పాడు. 40,000 ఎందుకన్నా అంతగా నేను ఏం అడిగినా నా పొలంకి సంబంధించిన ROR పనిలే కదా, అంత ఎందుకన్నా అంటే చాలా ఓల్డ్ డాక్యుమెంట్స్ అనేవి సర్వే నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి, చాలా వెతకాల్సి వస్తుంది అని చెప్పిండు. అంత ఇవ్వలేనన్నా, నేను ఒక ఆర్మీ ఎంప్లాయీని, జర చూసి తీసుకోండి అని చెప్పిన. ఒక 2-3 వేలు తీసుకోండి అని చెప్తే తను ఏమంటాడు, మీ ఇష్టం అన్న, ఒక ఇక 40,000 అడిగినాం కదా, 30,000 అయినా సరే ఇవ్వను, 30,000 అయితేనే అవుతుంది, లేదంటే కాదు అని చెప్పేసి హేమంత్ అనే వ్యక్తి డిమాండ్ చేసిండు. అంత డబ్బు ఎందుకన్నా, ఏం చేస్తారు మీరు, కొంచెం వెతికి ఇవ్వాల్సిందే కదా, నేను అప్లికేషన్ ఇస్తున్నా కదా, నేను ఏం దొంగ డాక్యుమెంట్లు అడగట్లేదు కదా అని కూడా చెప్పిన. చెప్తే లేదన్నా మేమేం మా డబ్బులు మేమేం తీసుకోము, ఎంఆర్ఓ గారికి అండ్ డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఇవ్వాల్సి వస్తుంది, మాకు కాదు అది అమౌంట్ అని చెప్పిండు. సరే నేను మీ ఎంఆర్ఓతో కలిపియండి, నేను ఒక ఆర్మీ ఎంప్లాయీని, నేను మాట్లాడి నేను క్లియర్ చేసుకుంటా అని చెప్పిన. లేదన్నా ఎంఆర్ఓ మీతో మాట్లాడు, ఏదన్నా ఉంటే మాకే చెప్తారు అని చెప్పిండు బాలరాజు అండ్ మన హేమంత్ అనే వ్యక్తి. సరే నేను మీ ఎంఆర్ఓ గారితో మాట్లాడతాను, మరి 30,000 అంటున్నారు కదా, నేను అదంతా క్లియర్ చేసుకుంటా ఎంతో కొంత అని చెప్పేసి మాట్లాడితే ఎంఆర్ఓ గారిని కలిపియండి అంటే ఎంఆర్ఓ గారిని కల్పించలేదు నన్ను. కల్పించకుండా సరే అన్న మీరైతే డాక్యుమెంట్స్ అయితే తీసి పెట్టండి, నేను సరే అమౌంట్ ఇస్తానులేండి అని చెప్పి చెప్పిన. చెప్పిన తర్వాత అప్పటికి కూడా వాళ్ళు మళ్ళీ ఒక 3-4 డేస్ తర్వాత రమ్మని చెప్పారు. పోయినా కూడా వాళ్ళు నా డాక్యుమెంట్స్ తీయలేదు. అయితే వాళ్ళు ఫస్ట్ డబ్బులు ఇవ్వండి, డబ్బులు ఇస్తే మేము ప్రింట్ తీసేసి మీ డాక్యుమెంట్స్ దొరికినాయి, ప్రింట్ తీసి మీకు సంతకం పెట్టేసి ఇప్పిస్తాము అని చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఒక 10,000 క్యాష్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వాళ్ళు ప్రింట్ తీసారు. తర్వాత మళ్ళీ 2 రోజులు తర్వాత రమ్మని చెప్పారు. సరే అని చెప్పేసి ఊరుకున్నాను. నాది 1 మంత్ లీవే ఉంది, నాది టైం అయిపోతుంది, మళ్ళీ నేను కాశ్మీర్ వెళ్ళాల్సి ఉంటుంది, నాకు లీవ్ లేదు అని చెప్పేసి చెప్పాను. అయితే సరేనా మిగతా అమౌంట్ మరి మీరు ఇస్తే నేను సార్తో సైన్ చేయించి మీ డాక్యుమెంట్స్ ఇప్పిస్తా అని చెప్పాడు. సరే చూసి తీసుకోండి అన్న, 10,000 ఇచ్చినా కదా సరిపోతుంది, ఇంకా ఇవ్వండి అని అంటే, లేదన్నా మీరు అన్న కాడికి 30,000 ఇవ్వాల్సిందే అని చెప్పి డిమాండ్ చేసిండు హేమంత్ అనే వ్యక్తి అండ్ బాలరాజు.
ఏందన్నా మీరు ఒక నేను గవర్నమెంట్ ఎంప్లాయీ అని చెప్తున్నా కూడా మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ సేవ్ ఏమంటారు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, కొంచెం చూసి తీసుకోవచ్చు కదా అని అంటే, లేదన్న ఈ డబ్బులు మాకు కాదు మా సారే అడుగుతున్నాడు, మేమేం చేయాలి అని అంటే, మరి సార్తో మాట్లాడిస్తారా అంటే మాట్లాడట్లేదు, మరి ఎట్లా అని అంటే తెలియదన్న మీరు డబ్బులు ఇస్తేనే మీ పని అవుతుంది లేదంటే కాదు అని చెప్పి మాట్లాడారు. ఇంకొకటి ఏంటంటే అక్కడ హేమంత్ అనే వ్యక్తికి అసలు అక్కడ ఎటువంటి అపాయింట్మెంట్ లేదు. అప్పటికైనా తను డబ్బులు జనాల నుండి డబ్బులు డిమాండ్ చేసుకుంటూ బాలరాజ్ అండ్ హేమంత్ ఇద్దరు రికార్డ్ సెక్షన్లో ఎంత ఘోరంగా అమౌంట్ తింటున్నారంటే, మన కొందూరుకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇట్లా తయారైందంటే అసలు నేను ఒక ఆర్మీ ఎంప్లాయీ అంటే షాక్ అయిపోయినా. మేము ఇక్కడ బార్డర్లో డ్యూటీలు చేసుకుంటూ వీళ్ళేమి ఇక్కడ హ్యాపీగా దర్జాగా మన డాక్యుమెంట్స్ మనకి ఇవ్వడానికి ఇంత డిమాండ్ చేస్తున్నారంటే ఏంది అని అసలు నాకేం అర్థం కాలేదు. డాక్యుమెంట్స్ ఇచ్చే రోజు కూడా సాయంత్రం 5 అవుతుంది, మీ అమౌంట్ ఇస్తేనే మీకు డాక్యుమెంట్స్ ఇస్తామని చెప్పేసి క్యాష్ తీసుకున్నారు. ఫోన్పే చేయించుకున్న తర్వాత మొత్తం అమౌంట్ ముట్టిన తర్వాతనే వాళ్ళు నా డాక్యుమెంట్ నా చేతిలో పెట్టారు. ఇంత దారుణంగా తయారైన తర్వాత మరి నేను ఒక ఎంప్లాయీని అయి ఉండి నా దగ్గర ఇంత డిమాండ్ చేస్తే నార్మల్ జనాలు వ్యవసాయం చేసుకునే జనాల దగ్గర మరి ఇంకెంత ఘోరంగా ఇప్పించుకోవచ్చు వీళ్ళు. నేను ఆ రోజే అక్కడ ఉండేసి నేను ప్రెస్కి న్యూస్ ఇద్దామనుకున్నా, బట్ నా లీవ్ కంప్లీట్ కావడం వల్ల నేను వచ్చేసిన, డ్యూటీకి వచ్చేసిన.
వాటిలో ఏమో సార్ కూడా పెడితే సార్ కొట్టనే కొడతారు మమ్మల్ని. ఆ రోజే అన్నాడు డీడీ గారికి ఇచ్చేది ఉండే, మీరు ఎందుకు అట్లా చేశారు?
అచ్చా అచ్చా.
నేను చెప్పినందుకు ఇట్లా నేను నమ్మకంతో నేను తీసి పెట్టినాను ఇప్పుడు ఇట్లా. ఇంకేమైనా ఉంటే నెక్స్ట్ టైం ఉంటే చూద్దాం, కానీ ఇప్పుడైతే చెప్పే కాడ ఇచ్చేసేయండి ప్లీజ్, ఏమనుకో.
6000 ఇవ్వనా? 6000 తీసుకో ప్లీజ్ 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 అన్న, నా కోసం
లేదన్నా నెక్స్ట్ టైం సార్ అయితే సంతకాలు పెట్టాను. నెక్స్ట్ టైం నేనేం చేయలేదు, నేనైతే పెట్టాను కానీ ఆయన సంతకాలు పెట్టాను.
6000 తీసుకో అన్న, ఏమంటారు
ఇప్పుడు ఆయన ఇస్తేనే సంతకాలు పెడతాను. అదే
అంటే ఫోన్పే కొట్టు.
కొట్టేసే కానీ ఎందుకు
6 తీసుకో ప్లీజ్.
లేదన్న ప్లీజ్, ఆయన సంతకాలు అయితే పెట్టండి.
చూడండి ఇక మాట్లాడితే
నేను ఆయన సార్ నేను చెప్పినా ఇస్తాడని చెప్పి పెట్టినాడు ఆయన. ఏమంటే నెక్స్ట్ టైం ఏమో పర్మనెంట్ ఫ్రీ చేస్తా కానీ ఇంట్లో మాత్రం ఏమన్నా నేను అడగనే అడగను నెక్స్ట్ టైం.
ఇప్పుడు ఒకసారి ఆ సంతకాలు నాకు చూపిరా ప్లీజ్. క్లియర్గా ఉన్నాయి కదా?
క్లియర్ ఉన్నాయి ఒరిజినల్
ఓ
ఇగో ఫోటో వస్తుంది సార్. ఇగో ఇక్కడ ఇక్కడ చూడండి.
కదా,
ఓ
నేను సంతకం చేసి చేస్తాను.
మీరు మీరు రాసుకోండి.
మేము ఎంత రిస్క్ తీసుకున్నాం తెలుసా, నీకు అర్థమవుతుంది కదా.
మీరు ఉండరా అయితే?
ఇంతగానో మిమ్మల్ని తీసుకున్నాం, జస్ట్ ఆర్మీ అని ఒకటే మైండ్లో పెట్టుకుని చేసినాం.
Okay, thank you.
ఇంతకుముందు లేదా ఎండార్స్మెంట్ ఇచ్చేస్తాం క్యాష్ అంతే.
అదే మీరు ఆ ఎండోర్స్మెంట్ ఇస్తానంగా నేను ఇంకా షాక్ అయినా అసలు. అది లేకపోతే ఇన్ని రోజులు కష్టపడేం లాభం అని చెప్పి.
నువ్వు చెప్పు, నువ్వేమంటావు చెప్పాను, నేను చెప్పాను,
నేను ఎంత అనట్లేదు, ఇక మీ ఇష్టం. అదే నెంబర్ తక్కువనే ఉన్నాయి కదా అన్నట్టు అంతే అన్న అన్నతోటి.
చెప్పండి.
మాట్లాడు ఫైనల్ చేయి, ఏదో ఫైనల్ చేయి, ఊరికే ఊరికే ఉండదు. చెప్పు, ఆయన 15 కిలో ఏం కాదు, నువ్వు చెప్పు, నువ్వు మాట.
నేనేం చెప్పు,
మీరే చెప్పేసి ఆయన చెప్పేసి ఊరికి
ఎంత చెప్తా అన్న,
ఎందుకు చెప్పాలంటే అడిగి ఆయన అట్లా చెప్పండి చెప్ప
అందుకనే మాట్లాడుతున్నా అన్నతోటి.
మీరే చెప్పేసి.
సార్, ROR పానీల కోసం అప్లై చేయాలని అంటే మేము మీ సేవలో అప్లై చేసుకోవాలా, డైరెక్ట్ మీకు ఏదైనా లెటర్ ఇవ్వచ్చా?
మీ సేవలో అయితే ఆప్షన్ ఏం లేదు, కానీ డైరెక్ట్ అప్లై చేస్తున్నారు. పట్టదారు పాస్బుక్, పట్టదారు ఉంటుంది, ఆయన పాస్బుక్ పెట్టి నేను పట్టదారుని అడుగుతాం, ఎవరు అడుగుతారని అడుగుతాం, అవి ఇచ్చేస్తాం.
మీ సేవలో ఏదైనా అప్లికేషన్ పెట్టుకోవాలా దానికోసం?
ఏం లేదు దాని
ఒకవేళ అప్లికేషన్ పెట్టుకుంటే మీకు ఏమైనా ఇప్పుడు మేము ROR పానీలు అడుగుతున్నందుకు మీరు ఏమైనా ఛార్జెస్ వేస్తారా?
మాది ఆప్షన్ ఏం ఛార్జీలు ఏం ఛార్జీలు ఏం లేవు, ఏం లేదు.
గవర్నమెంట్ ఏమైనా ఛార్జ్ చేస్తుంది?
మీ దగ్గర హేమంత్ బాలరాజ్ అని ఇద్దరు ఎంప్లాయీలు ఎవరైనా వర్క్ చేస్తారా?
బాలరాజు రికార్డ్ అసిస్టెంట్ ఉన్నాడు.
రికార్డ్ అసిస్టెంట్ హేమంత్ ఎవరు మీ దగ్గర?
ఏమంత వాళ్ళ అక్క ఉండే అప్పుడు చేస్తుండే, ఇప్పుడు ఏం లేదు,
అంటే రికార్డ్స్ రూమ్లో ప్రైవేట్ వ్యక్తులు ఉండొచ్చా సార్?
ఉండడానికి లేదు.
ఒకవేళ రికార్డులు ఏదైనా తారుమారు జరిగితే, అయితే రీసెంట్గా అగ్రికల్చర్ ఆఫీస్లో ఒక ఇష్యూ జరిగింది, డెత్ సర్టిఫికేట్ ఇష్యూస్ అయినాయని.
అవును అవును అవును
డెత్ సర్టిఫికేట్లు అయినా ఏవైనా మన దగ్గర నుంచే ఇష్యూ అవుతాయి. కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తులు లోపలికి వచ్చి కంప్యూటర్ను ఆపరేట్ చేసేటంత లీనియన్స్ అయితే లేదు.
లేదు లేదు లేదు.
ఇప్పుడు మరి ఆయన ఇక్కడనే పనిచేస్తుంది కదా సార్.
ఇప్పుడు రికార్డ్ అసిస్టెంట్గా అయితే బాలరాజు ఉన్నాడు మాకు, శ్రీనివాస్ అని ముగ్గురు రికార్డ్ అసిస్టెంట్ వచ్చింది మాకు. వాళ్ళకు మొదలు లేకుండా కాబట్టి వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళకి ఇచ్చినాం డైరెక్ట్గా, వాళ్ళకి వాళ్ళే ఇన్ఛార్జ్ ఇప్పుడు.
అయితే తాజాగా అశోక్ కుమార్ అని ఒక ఆర్మీ ఆఫీసర్ మీ దగ్గర ROR పానీల కోసం అప్లై చేసుకోండు. ఆయన దగ్గర 40,000 డిమాండ్ చేశారు హేమంత్ అండ్ బాలరాజ్ అని. అయితే వాళ్ళు చెప్పిన మాటలల్లా మేము డీటీ గారికి కూడా డబ్బులు ఇచ్చేది ఉంది, ఈ డబ్బులు తీసుకుంటే మా డీటీ గారు ఒప్పుకోరు అని అన్నారు. మీరు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు?
అట్లే ఉంటుందండి, అసలు ఏమి ఉండదు,
మీరు వాళ్ళకి ఏం చెప్పలేదు.
ఏం చెప్పము. అప్లికేషన్ వస్తే మామూలుగా వాళ్ళు తయారు చేసి పెడుతుంటారు, వాళ్ళు ఇనిషియల్ వేసి సంతకం పెట్టి పంపించేస్తారు.
ఇప్పుడు హేమంత్ ఆఫీస్లో ఉంటాడా మీ దగ్గర?
ఉండడు ఉండడు.
హేమంత్ ఆఫీస్లో లేకపోతే హేమంత్ ఆఫీస్లో ఉండి హేమంత్ మాట్లాడే డబ్బులు తీసుకున్నారు కదా.
ఏ మంత్కు మనకే సంబంధం లేదు. వాళ్ళ అక్క ఉండే మొదలు చేస్తుంది, వాళ్ళ అక్క వెళ్ళిపోయింది కాబట్టి డిపార్ట్మెంట్కి వెళ్ళి ఇక దానికి ఏం సంబంధం లేదు.
ఇప్పుడు ఒకవేళ రికార్డులు ఏమైనా పోయినప్పుడు మీరు యాక్షన్ హేమంత్ పైన తీసుకుంటారా
ఇప్పుడు రికార్డ్ అసిస్టెంట్కి ఉంటుంది నా రెస్పాన్స్. ఇప్పుడు సపోజ్ నేను రికార్డ్ ఇన్ఛార్జ్ ఉంటాను, నా కింద వాళ్ళు రికార్డ్ అసిస్టెంట్ ఉంటారు, ఏమున్నా వాళ్ళకి ఇస్తాం మనం.
రికార్డ్ రూమ్లోకి? ఎందుకంటే మీరు ఉన్నత స్థాయి అధికారులు, రికార్డ్ అసిస్టెంట్, ప్రైవేట్ వ్యక్తులకు అలవ్ లేదు.
వేరే వాళ్ళు పోనీకి లేదు, వేరే వాళ్ళు అలవ్ లేదు.
అయితే మా దగ్గర ఉన్న వీడియోలో రికార్డు రూమ్లో హేమంత్ కూడా ఉన్నాడు.
ఎప్పుడు అది?
రీసెంట్ అశోక్ అనే ఒక ఆర్మీ ఆఫీసర్ మీ దగ్గర అప్లై చేసుకున్నప్పుడు బాలరాజ్ అనే వ్యక్తి ఆయన నోటితోనే చెప్తుండు, మా డీటీ సార్ కూడా ఇవ్వాలి డబ్బులు కాబట్టి ఆయన తక్కువ డబ్బులు ఇస్తే తీసుకోవడానికి.
అట్లేం లేదండి.
ఓకే సార్, ఒకవేళ ఇలాంటివి ఏమైనా మీ దృష్టికి వస్తే ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
మేము యాక్షన్ తీసుకుంటామండి. మా పేరు చెప్పి కానీ వసూలు చేయడం ఏముండదు.
Right sir.
ఇట్లా డైరెక్ట్గా అప్లికేషన్ ఇస్తే మేము ఎండార్స్మెంట్ చేస్తాం, ఇష్యూ అని రాస్తాం, అది తీసేస్తే స్కాన్లు ఉన్నాయి. అట్లా స్కాన్ తీసి చేయడం కదా, దానికి డబ్బులు ఏముంటుంది.
Okay sir, thank you.